హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈ రోజు 3వ తారీఖు. ప్రతి నెల మన భూమానందాశ్రమంలో సింగిల్ ఫ్లోర్ ఉన్న బీదవారికి ఉచిత వాస్తు సలహాలు ఇస్తూ వస్తున్నాము గత కొన్ని సంవత్సరాల నుండి. ఈ రోజు కూడా అదే విధంగా చూడండి, ఇంతమంది ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చారు. వీరందరికి కూడా ఇప్పుడే ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరిగింది. నేను ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడమే కాక ఎంతో మందికి ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేలా ప్రేరణ చేసి ఆనపర్తిలో శ్రీ తెలుగు వాస్తు అశోక్ రెడ్డి గారు ప్రతి నెల 1వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇస్తాడు. మరియు ప్రతి నెల 6వ తేదీ కరీంనగర్లో అంజనం వాస్తు దామోదర్ గారు ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. అలాగే ప్రతి నెల 9వ తారీఖు భీమడోలులో శ్రీ శ్రీధర్ గారు ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. నా పిలుపును అందుకొని ఇంతమంది ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి ముందుకు రావడం నాకు చాలా మహదానంగా ఉంది. నేను వేసిన ఈ చిన్న బీజము మొక్కై మానై ఫలాలిస్తుంది. అంతేకాకుండా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా ఉండే వాస్తు పండితులంతా కూడా నెలలో ఒక్కొక్క డేటు నిర్ణయించుకొని ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ద్వారా ఎక్కడి బీదవారు అక్కడే వెళ్ళి ఛార్జీలు ఖర్చులు కూడా లేకుండా ఆ ప్రాంతంలోనే వాళ్ళు ఉచిత వాస్తు సలహాలు ఇస్తే ఆ ప్రాంతంలోనే వెళ్ళి ఉచిత వాస్తు సలహాలు తీసుకొని బాగుపడడం ద్వారా మన భారతదేశమంతా బాగుపడాలి. బీదవారు అన్నదే లేకుండా చేద్దాం. మన వాస్తు పండితులంతా కృషి చేద్దాము. ప్రతి నెల ఫ్రీ వాస్తు చెప్దాము. ఆ వాస్తు అంతో ఇంతో చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. కొంతమంది చెప్తున్నారు ప్లాన్లో ఫ్రీ వాస్తు చెప్తే లేక డబ్బులు తీసుకొనైనా ప్లాన్లో చెప్తే నష్టపోతారు. ఒక లెట్రిన్ పిట్ ఉండవలసిన జాగాలో ఉండకుండా వేరే జాగాలో పెడితే వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా, ఇలా కొన్ని చెప్తున్నారు. ఇవన్నీ అనుభవం లేని వారి మాటలు. వాస్తు ప్లాన్ నీట్ గా గీసుకొని వస్తే వాళ్ళను ఇంచుమించు కరెక్ట్ డైరెక్షన్స్, ఎటువైపు ఈస్ట్, ఎటువైపు నార్త్, ఎటువైపు వెస్ట్, ఎటువైపు సౌత్ కరెక్ట్ గా తీసుకొని వస్తే 100% మనం ప్లేస్కు వెళ్ళి ఎలా రిజల్ట్ ఇస్తామో ఇంచుమించు ఒక 100లో 50% అయినా మనం ఇక్కడ ప్లాన్లో రిజల్ట్ ఇవ్వవచ్చు. కానీ కొన్ని అనర్థాలు జరగడానికి అవకాశం ఉంది. దిక్కులు తెలియనప్పుడు మనము తూర్పు అని లెట్రిన్ పెట్టిస్తే అది ఆగ్నేయం పడవచ్చు, ఉత్తరం అని లెట్రిన్ పెట్టిస్తే అది వాయువు పడవచ్చు. కొన్ని జరగడానికి అవకాశం ఉంది. కొంత మేరకు కొంతమంది ఇబ్బంది పడవచ్చు. ఆ లెట్రిన్ పిట్లు అలాంటివి చెప్పకుండా కేవలం ద్వారస్థానాలు తప్పుండేవి, ఈశాన్యం మూతులు, వాయువు మూతులు, నైరుతి మూతులు, అద్దుల పైన ఇండ్లు కట్టుకోండేవి, ఇలా దాదాపు ఒక ఇంట్లో కొన్ని వేల దోషాలు ఉంటాయి. ఆ వేల దోషాల్లో ఈ ప్లాన్ ద్వారా కనీసం కొన్ని వందల దోషాలను పోగొట్టగలిగిన బీదవారందరూ ఖచ్చితంగా తన ఉన్న స్థాయిలో నుంచి కొంతవరకైనా పైకి వస్తారు. కాబట్టి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం 100% న్యాయమే. ఆ కొద్దిగా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చిన తర్వాత, కొద్దిగా బాగుపడిన తర్వాత అక్కడ ఉన్న లోకల్ వాస్తు పండితులను, లేకపోతే ఇక్కడున్న వాస్తు పండితులను, నన్ను ఎవరినైనా పిలుచుకొని వెళితే మీదు మిక్కిలి అక్కడున్న పరిసరాలను గమనించి, నైసర్గిక వాస్తుని గమనించి, పరిసర వాస్తుని గమనించి, మనం గర్భవాస్తుని గమనించి, హక్కు వాస్తుని గమనించి, ఈ దాదాపు 12 రకాల వాస్తులు ఉన్నాయి. అవన్నిట్లో అన్నిటినీ గమనించి అక్కడికి వెళ్ళి ఇస్తే సంపూర్ణ ఫలితం వస్తుంది. కాకపోతే అక్కడికి వెళితే సంపూర్ణ ఫలితం వస్తుందని ఈ బీదవారంతా ఉచిత వాస్తు సలహాలు లేక, డబ్బులు చూపించుకోలేక వీళ్ళు అలాగే ఇంకా బీదవారిగా ఇంకా అలాగే నిలిచిపోవాల్సిందేనా? ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరం లేదు. ఉచిత వాస్తు సలహాల వల్ల కొంతలో కొంతైనా ఒక 50% అయినా బాగుపడతారని నేను గత 5 సంవత్సరాలుగా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం వల్ల కొన్ని లక్షల మంది బాగుపడి ఇక్కడికే వచ్చి ప్రతి 3వ తారీఖు వచ్చి ఒకరో ఇద్దరో చెప్తున్నారు ఉచిత వాస్తు సలహాల వల్ల బాగుపడినామని. కాబట్టి దయచేసి మీకు చేతనైతే ఉచిత వాస్తు సలహాలు ఇవ్వండి, ఇవ్వలేకపోతే ఊరికే ఉండండి. కానీ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చే వారిని కూడా విమర్శించవద్దు, వచ్చేవారు కూడా అసంతృప్తికి గురయ్యేలా మాట్లాడవద్దు అని సవనీయంగా మనవి చేస్తున్నాను. ఎందువల్ల అంటే చాలా మందికి బీదవారు బాగుపడుతుంటే ఓర్వలేరు, ఇంకెవరన్నా అభివృద్ధి చెందుతా ఉంటే ఓర్వలేరు. ఆ ఓర్వలేనితనము ఇతరుల్ని తెంపదు, తన అసూయ తననే దహించి వేస్తుంది. కాబట్టి మీరు బాగుండాలంటే ఇతరులను విమర్శించడం మానుకోండి మొట్టమొదట అని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాల వల్ల ఇప్పటికే మా అందరి కృషి వల్ల దాదాపు కొన్ని లక్షల మంది తన ఉన్న స్థాయి నుంచి పైకి వచ్చినారని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలకు ప్రతి ఒక్కరూ రాండి. ప్రతి ఒక్కరూ రాండి అంటే 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు ఉండేవాళ్ళు రావద్దండి. అంతస్తులు ఉన్నవారు, అంతస్తులు కట్టుకునే శక్తి ఉన్నవారు బీదవారని మా దృష్టిలో లేదు. సింగిల్ ఫ్లోర్ ఉన్నవారు మాత్రమే బీదవారని తెలియజేస్తూ, అలాంటి వాళ్ళందరూ వచ్చి ఉచిత వాస్తు తీసుకొని వెళ్ళి మీరు అభివృద్ధి చెందాలని కోరుతూ, ఇప్పుడు ఈ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడంలో నాకు సహాయపడుతూ వస్తున్నటువంటి ముడియం రామకృష్ణ గారు వాస్తు పండిట్, వాళ్ళని అభినందిస్తూ వాళ్ళ నంబర్ చెప్తాడు. మీరెవరైనా దగ్గర ప్రాంతం వాళ్ళు ఆయన్ని కూడా పిలుచుకొని పోవచ్చు. చెప్పండి నంబర్.
9441146125.
అలాగే నా కుమారుడు రవిచంద్ర నాతో పాటు వస్తూ ఉంటాడు. కాకపోతే మేము వెళ్ళాలంటే టీము ఖర్చు ఎక్కువైతుంది కాబట్టి మీరు ఆయన అయితే బస్సులోనో సింగిల్గా అయినా వచ్చి చెప్పొచ్చు, మీకు తక్కువ ఖర్చులో చూపించుకోవచ్చు. మా రవిచంద్ర నంబర్ కూడా చెప్పాలని కోరుతున్నాను.
9908796461.
ఈ రెండు నంబర్లకి కాల్ చేస్తే వీలైనంత తక్కువ ఫీజులో మీకు వాస్తు పరిహారాలు దొరుకుతాయని తెలియజేస్తూ, ఇప్పుడు నాకు ఉచిత వాస్తు సలహాలలో సహకరిస్తున్న ముడియం రామకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామికి నమస్కారం. వాస్తు చాలామంది ఎగతాళి చేస్తూ ఉంటారు. వాడు ఆ గోడ బీకా, ఈ గోడ బీకా, ఇవాళకు 100 సార్లు బీకింటాడు, ఏం రిజల్ట్ రాలేదు, అది ఇది అని మనం వాస్తు చేసుకునే వాళ్ళు చేయనీరు అనమాట. ఊరు కుక్కలు మురుగుతూనే ఉంటాయి, దాన్ని పట్టించుకోవద్దండి. మీరు ఏం చేయాలనుకుంటారో అది చేసేసేయండి. వాస్తు ప్రకారం ఏమి చేయాలనుకుంటే అది చేయండి, మీకు అభివృద్ధి అవుతారు 100%. ఇప్పుడు అంతా మొత్తం మంత్రులంతా మాజీలు అయినారు. ఎందుకు? డబ్బులు ఎక్కువ సంపాదించి ఇల్లు ఎట్లంటే అట్లా కట్టుకున్నారు. వాళ్ళు ఓపెనింగ్ పూజకు కూడా రారనమాట. ఎవరెవరు పూజ చేసేసి ఉంటారు, ఇల్లు కట్టేసి ఉంటారు. వాళ్ళంతా ఖచ్చితంగా వాస్తు బాగాలేకపోతే మాజీలు కాక తప్పదు. అందుకని ఎవరైనా సరే మంత్రులైనా, కలెక్టర్లైనా, కండక్టర్లైనా, లాస్ట్కి అది సమాధి అయినా, సమాధి అంటే మీకు తెలిసే ఉంటుంది. ఆగ్రాలో ఒక ఇది ఉంది, తాజ్ మహల్. ఆ తాజ్ మహల్కి ఇండియా మొత్తం అంతా అడిగిపోతారు. ఎందుకు పోతారు? అక్కడ వాస్తు అంత పరిపూర్ణంగా ఉందన్నమాట. యమునా నది ఉత్తరంలో ప్రవహిస్తూ ఉంటుంది, విశాలమైన కొండలు ఉన్నాయి అక్కడ ఆగ్రాలో. ఒకసారి మీరు చూడండి, సమాధికి అంత సేవలు చేస్తూ అంత పూజలు చేస్తున్నారు, అంత పర్యాటక కేంద్రం ఏంటంటే అర్థం చేసుకోండి. అదే గుడి ఏం కాదు, బడి ఏం కాదు. అది అక్కడ నుంచి మనకు పరిశ్రమలు వచ్చి అక్కడ ఉత్పత్తి అయినవి మనమే ఉపయోగించుకోలే. అది ఒక వాస్తు బలం. ప్రకృతిలో ఉన్నాం మనము, ఆ ప్రకృతిని ఆస్వాదించాల, దాన్ని గౌరవించాల. కాబట్టి మీరు ఖచ్చితంగా వాస్తు నమ్మండి, 100% మీకు రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితమైన మంచి వాస్తు పండితులు పిలుచుకోండి. బాగా ఒకటి బదులు 2 సార్లు 3 సార్లు పిలుచుకోండి. మనము వాస్తు ఏమో చెప్పినారు కదా అని మ్యాప్ ఇచ్చేస్తాము, కానీ బేల్దారులు అట్లా ఉండరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కడతారు. కిటికీ ఏడ పెట్టాల్సింది ఆడ పెడతారు, ఆడ పెట్టాల్సింది ఏడ పెడతారు. ఆ ఈశాన్యంలో బాగా షో ఉండాలని ఎత్తి పెట్టేస్తారు పైన బయట పక్కన. ఇవన్నీ మనం గమనించుకుంటానల్లా, వాస్తవాలు చూపించుకుంటానల్లా. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇంట్లో అయిపోయేంత వరకు, లాస్ట్ పూజ అయిపోయే వరకు అతని కంట్రోల్లోనే ఉండాల. ఎవరైనా సరే వాస్తు చూసేవాళ్ళు, అప్పుడే మీకు పరిపూర్ణమైన వాస్తు దొరుకుతుంది. దయచేసి నా మాటలు మంచిగా ఉంటే స్వీకరించండి.
ఇప్పుడు నా వెంట జంట ఉంటూ నాతో పాటు వాస్తు ప్రోగ్రాములకు వస్తున్న మా కుమారుడు రవిచంద్ర రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి కుమారుడు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్ రవిచంద్ర. ప్రతి నెలలాగే ఈ 3వ తారీఖు కూడా చాలామంది వచ్చారు. అందరికీ చెప్పాము. అందరికీ చెప్పేది ఒకటే, మీ ప్లాన్ మీ ఇంటి దగ్గరే సక్రమంగా తీసుకొని వస్తే దాని వచ్చే రిజల్టే ప్రత్యేకంగా ఉంటుంది. అందువలన దయచేసి మీ ప్లాన్స్ అక్కడ మీకు రాకపోతే అక్కడ వేరే వాళ్ళు సహాయం తీసుకొని ప్లాన్స్ తీసుకొని రావాలని తెలియజేస్తూ, అలాగే అడ్రస్ ఎక్కడ అనేసి ఫోన్లు చేస్తూ ఉంటారు. మా ఫోన్స్ బిజీ ఉండడం వల్ల మేము ఒకసారి చెప్పలేకపోవచ్చు. అందుకే ఇక్కడ రైల్వే స్టేషన్ సదుపాయం పెనుగొండలో ఉంది. పెనుగొండ నుంచి రావాలంటే ఇక్కడ భూమానందాశ్రమం 40 కిలోమీటర్లు, అలాగే హిందూపురంలో ఉంది. హిందూపురం నుంచి ఇటు రావాలంటే 32 కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి అడ్రస్ వెతకని అవసరం లేదు. శ్రీ భూమానందాశ్రమం మడకశిర అని గూగుల్లో టైప్ చేస్తే మీరు ఎక్కడ ఉన్నా అది ఇక్కడికి డైరెక్ట్ ఇప్పుడు మేము కూర్చున్న చోటకే వచ్చి ఆగుతుంది. అలా అయినా తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా స్వామి గారికి నమస్కారం.
ఇక్కడికి ఒక వాస్తు రీసెర్చర్ మరియు వాస్తు సలహాదారు శ్రీ వెంగళరెడ్డి గారు, వీళ్ళ ఊరు ముదిగుబ్బ మండలం ఇందుకూరు నుంచి వచ్చారు. వారు కూడా ప్రతి నెల 3వ తారీఖు వచ్చిన వాళ్ళందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి సంతోషంగా అంగీకరించారు. ఆ వెంగళరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
స్వామివారికి ధన్యవాదాలు. నేను వెంగళరెడ్డి, మా ముదిగుబ్బ మండలము, ఇందుకూరు గ్రామము. ఇది వాస్తు అనేది మనిషి చీ అన్నా కానీ పోగా ఉంటాం. ఇండ్లు మాత్రం చీ అంటే ఒక క్షణం కూడా ఇంట్లో ఉండలేడు. ఎప్పుడు బయట పోదామా బయట పోదామా ఇదే చింత ఉంటుంది అనమాట. సంసారం చేసుకునే బుద్ధులు ఉండదు, ఏముండదు, బయట ప్రపంచమే తిరుగుతూనే ఉంటాడు. కాబట్టి ఇండ్లు చూసి ఈ విధంగా జరుగుతుంది కొడుకు, ఈ కొడుకు ఈ విధంగా జరుగుతుంది, ఈ కూతురు ఈ విధంగా జరుగుతుంది చెప్పేదానికి రీసెర్చ్ అనమాట. అది 10 ఇండ్లు చూసి నేర్చుకోవాలన్నమాట, నేర్చుకుంటాం అనమాట మేము కూడా. కాబట్టి అది వాస్తు సలహాను కనుక్కొని చెప్పించుకోండి ఎవరైనా కానీ.
ముదిగుబ్బ మండలం ఇందుకూరు నుంచి వచ్చిన సూర్యనారాయణ రెడ్డి గారు మన వెంగళరెడ్డి గారి దగ్గరే వీళ్ళు వాస్తు నేర్చుకున్నారు. వీళ్ళు కూడా ప్రతి నెల 3వ తారీఖు ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి వస్తానని ఒప్పుకున్నారు. వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ముందుగా ధనంజయ స్వామి వారికి నమస్కారములు. ప్రతి నెల 3వ తేదీ ఇక్కడ ఉచిత సలహాలు, ఇంటి సలహాలు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా గత 20 సంవత్సరాల నుంచి వాస్తులో బాగా అనుభవం ఉంది. మా ఊరికి చుట్టుపక్కల వాస్తు చెప్తున్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ కూడా వచ్చి 10 మందికి మేము కూడా ఉపయోగపడాలని చెప్పేసి ఇంత దూరం వచ్చినాము. నమస్కారం.
ధనంజయ స్వామికి నమస్కారము. నాది ధర్మవరము, నేను తాపీ మేస్త్రిని. ఇంతకుముందు 2002లో ఆల్ట్రేషన్ పనికి ఇంటికి పిలిపించుకున్న వాస్తుని స్వామిని. అప్పుడు కొద్దిగా ఆల్ట్రేషన్ చెప్పాడు, అది సరి చేసుకున్నా. అప్పటికి కొంత బాగానే ఉంది మాకు. 2012లో కొత్త గృహానికి ఆయానికి పిలిపించుకున్నా, చేపించుకున్నా, రెడీ చేసుకున్న ఇంటి అది బాగానే ఉంది. ఇప్పుడు బాగా ప్రశాంతంగా బాగా తాపీ మేస్త్రి ఇంటి కొంత కాంట్రాక్టర్గా ఎదిగినాను. వర్క్లు బాగానే జరుగుతున్నాయి, నాకు బాగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆయానికి మళ్ళీ వచ్చినాను ఇక్కడికి స్వామివారికి.
ధర్మవరము పెద్దయ్య తాపీ మేస్త్రిగా ఉండే ఒక ఇంటి వారు నన్ను పిలుచుకొని వెళ్ళి వారింటికి ప్లాన్ ఇచ్చి ఇల్లు కడతా ఉంటే ఆ ఇంటికి తాపీ మేస్త్రిగా నాకు పరిచయం అయినాడు. స్వామి, అనేక బాధలున్నాయి, కష్టాలున్నాయి, వచ్చి మా ఇల్లు అట్లు చూడమంటే ఆ రోజు వెళ్ళి వాళ్ళు నివసిస్తున్న ఇల్లుని చూశాను. కొంతవరకు అతను ఎంత చేసుకోగలడో అంతే ఆల్టరేషన్ ఇచ్చి వచ్చాను. దాంతో ఆయన అభివృద్ధి చెంది ఒక స్థలం కొని ఆ స్థలంలో నా దగ్గర మా ప్లాన్ తీసుకొని నా మార్కింగ్లో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి తాపీ మేస్త్రితో పాటు టైల్స్ వర్క్ చేస్తాడు ఇప్పుడు, ప్లస్ బిల్డింగ్ కాంట్రాక్ట్ చేస్తాడు, టైల్స్ కాంట్రాక్ట్ చేస్తాడు. బ్రహ్మాండంగా ఎదిగినాడు. తమ్ముడు కూడా ఇదే వృత్తిలో కొనసాగుతున్నాడు. ఇంట్లో వెళ్ళి చూస్తే ఇల్లు చిన్నదైనా ఎంత ప్రశాంతంగా ఉందంటే వాళ్ళ ఇల్లు భక్తిభావంతో ఉంటారు, నిత్యము పూజలు చేస్తారు, ప్రశాంతంగా ఇల్లు ఉంది. మీరు ఎప్పుడన్నా ధర్మవరం వెళ్తే పెద్దయ్య గారి ఇల్లు చూసిరండి. చిన్న ఇంట్లో ఎంత ప్రశాంతంగా జీవించవచ్చో తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా ఒక ఇంటి కోసము ప్లాన్ తీసుకునే దానికి వచ్చినాడు. దానికి కూడా ప్లాన్ రెడీ చేస్తా ఉన్నామని తెలియజేస్తూ, మీరు కూడా వాస్తు సరి చేసుకుంటే తాపీ మేస్త్రీలు కాంట్రాక్టర్లుగా ఎదిగి తీరుతారు, లేబర్ పనిచేసే వాళ్ళు ఓనర్ అవుతారు, చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు గొప్ప ఉద్యోగాలు అవుతారు, చిన్న వ్యాపారం చేసేవాళ్ళు పెద్ద వ్యాపారస్తులుగా మారుతారనే దానికి మన పెద్దయ్య గారే పెద్ద ఉదాహరణని తెలియజేస్తూ.
శ్రీ శ్రీ ధనంజయ స్వామి వారికి గౌరవనీయులైన పాదాభివందనములు. అది పుట్టపర్తి సత్యసాయి జిల్లా నల్లమాడ మండలము. వాస్తు కోసం వచ్చినాను. చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇంటిలో, కాబట్టి ఇటు తిరిగి మాకు వాస్తు చెప్పినారు. కావున మా ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనతో వచ్చి స్వామివారి వాస్తు స్వీకరించి మంచి రోజులు వచ్చేటట్లు చూడవాలని కోరుతున్నాను.
గౌరవనీయులైన మన ధనంజయుల స్వామి వారికి నమస్కారాలు. మేము తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం నాయుడుపేట నుంచి వచ్చాము. స్వామివారి వీడియోలు మేము అన్నీ చూసే ఇక్కడికి రావడం జరిగింది. వారి వీడియోలు చాలా చక్కగా మనం తెలుసుకోవచ్చు. మేము మా ఇంట్లో చాలా ఇబ్బందులుగా ఉంటే దాన్ని అనుసరించి మేము ప్లాన్ గీసుకుని స్వామివారి గారి దగ్గరకు వచ్చినాము. వారు మాకు కరెక్షన్ చేసి ఇచ్చారు. దీన్ని మేము చేసి తర్వాత స్వామివారిని కూడా మా ఊరికి తీసుకెళ్లాలని అనుకుంటున్నాము. అదేవిధంగా మన వాస్తు అనేది మన జీవితంలో ఒక భాగమని స్వామివారు కూడా మాకు తెలియజేశారు. అదేవిధంగా మేము కూడా నడుచుకుంటాము. నడుచుకొని మా కష్టాలన్నీ తీర్చుకోవాలని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామివారికి నమస్కారాలు. మేము శాలిపేట గ్రామం, చిన్నశంకరంపేట మండల్, మెదక్ జిల్లా నుండి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చాము. మరి స్వామివారి యొక్క వాస్తు సలహాలు చాలా బాగున్నాయి. అదేవిధంగా ప్రతినిత్యము పొద్దున 10 గంటల నుండి మరి మధ్యాహ్నం 3 గంటల వరకు భక్తాదులకు అందరికీ కూడా అన్నప్రసాదం వితరణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాస్తు అనేది మనిషికి బ్రతకడంలో ఒక భాగమని తలంచి అందరూ బాగుండాలి, భారతదేశం బాగుండాలనే సదుద్దేశంతో తను చేస్తున్నటువంటి సేవ చిన్నది కాదు. అదేవిధంగా స్వామివారి సలహాలు పాటిస్తూ మనందరం కూడా అభివృద్ధి పదంలో నడవాలని, మన భారతదేశం ఇంకా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ధనంజయ స్వామి గారికి నమస్కారములు. మేము కర్నూలు నుంచి వచ్చినాము. యాక్చువల్లీ మాకు ఏంటంటే ఫస్ట్ వాస్తు తెలియదు అంతగా, కానీ అంటే మా రిలేషన్స్లో ప్లస్ మా ఊర్లో, అంటే మాది విలేజ్, సిటీ అని కాదు, కొన్ని ఇల్లు చూసినాము. వాస్తుపరంగా వచ్చేసి లేనందుకు వాళ్ళు చాలా ఇబ్బందులు అన్నారు. ప్లస్ సరే ఓకే ఒకసారి మనం వాస్తు చూసుకోమని చెప్పేసి స్వామి గారి ప్రతి నెల 3వ తారీఖు వచ్చేసి ఇక్కడ వాస్తు ఫ్రీ వాస్తు ఉచిత వాస్తు స్వామి గారు చెప్తున్నారు. అదే స్వామి గారు ఏంటంటే బీద వారికి వచ్చేసి డబ్బులు అయితే ఎవరైతే పెట్టుకోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి వచ్చేసి ప్రతి నెల 3వ తారీఖు చెప్పడం చాలా ఆనందకరంగా ఉంది నాకు. ప్లస్ ఇంకేంటంటే ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి వచ్చేసి ఇక్కడికి వస్తున్నారు జనాలు. అంత దూరం నుంచి రావడానికి ఇబ్బంది పడతారని చెప్పి స్వామివారు వచ్చేసి అక్కడెక్కడ అంటే ఇక్కడ అతనికి తెలిసిన డిస్టిక్ లో కొంతమంది వాస్తు పండితులు ఉన్నారు కదా, వాళ్ళతో వచ్చేసి వాళ్ళకు కూడా మాట్లాడి వాళ్ళతో ఫ్రీ వాస్తు చెప్పడం జరుగుతుంది అందరూ అన్ని ఊర్లలో. ఇంకేదైనా చెప్పదలుచుకుంది. Thank you.
నమస్కారం. ధనంజయ రెడ్డి గారి స్వామి గారికి నమస్కారం. మేము కడప జిల్లా నుంచి వచ్చాము, మాలమడక గ్రామం. వాస్తు కోసము బాగా యూట్యూబ్లో చూసి బాగా చెప్తున్నాడని రోజు నెల నెల 3వ తారీఖున ఉచిత వాస్తు చెప్తున్నాడని ఇక్కడ మేము రావటం జరిగింది. మా అందరికీ ధన్యవాదాలు.
ఇంకా
ధనంజయ స్వామి వారికి పాదాభివందనాలు. ఇక్కడకు వచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారములు. ఇక్కడ ఫ్రీ వాస్తు చూస్తారని మా పిల్లవాని సెల్లులో వీడియోలో చూస్తుంది. అందుకు మేము కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం స్వామి, అందుకు వచ్చినాము. స్వామి చూసి ఇవి ఇవి ఆల్టరేషన్ చేయాలని చెప్పినారు. ఎంతో మంది ఇంకా రాబోయే వారికి కూడా ఫ్రీ వాస్తు చెప్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా. మీరు బీదవారైతే, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే ప్రతి నెల 3వ తారీఖు ఫోన్ చేయనవసరం లేదు. డైరెక్ట్గా 3వ తారీఖు ఉదయం 10 గంటల లోపల ఇక్కడికి రండి. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉచిత వాస్తు సలహాలు ఇస్తానే ఉంటాము. అంతేకాకుండా మన ఆశ్రమంలో ప్రతినిత్యము ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ అన్నదానానికి కూడా మీరెవరైనా మీ పుట్టినరోజు కానీ, లేక మీ పెళ్లి రోజు కానీ, మీ పెద్దల జ్ఞాపకార్థం కానీ, మరేదైనా సందర్భంగా కానీ మీరు అన్నదానం చేయించాలనుకుంటే ఇక్కడ రోల్ అయితా ఉండే నంబర్కి ఫోన్ చేసి సంప్రదిస్తే మీకు ఒక ఫోన్పే నంబర్ ఇస్తారు. స్వయంగా వచ్చి ఇక్కడ మీరు డబ్బు ఇవ్వచ్చు. వాళ్ళ పేరు మీదుగా వాళ్ళ జ్ఞాపకార్థము అన్నదానము ఖచ్చితంగా చేపించి వాళ్లకు పుణ్యం పెరిగేలా చేయడానికి మనవంతు కార్యక్రమంగా ఈ అన్నదాన కార్యక్రమంలో అందరికీ భాగస్వామ్యం కల్పిస్తున్నాము. పుణ్యం సంపాదించుకోవాలనే వారు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, వాస్తు పండితులందరూ కూడా చూడండి, ఇక్కడ ఇప్పుడు 5 మంది ఉన్నాము. ఈ 5 మంది వాస్తు పండితులు ఉచిత వాస్తు సలహాలు ఇస్తాము. వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి మన దగ్గరికి వచ్చి కారణాంతరాల వల్ల ఒక్కొక్క నెల రాలేకపోతారు. అలా మీరు కూడా వాస్తు పండితులు ఎవరైనా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలనుకుంటే వాస్తు పండితులైన వారు 2వ తారీఖు నైటే నా దగ్గరికి చేరుకొని నాతో మాట్లాడి నైటే వచ్చి ఉదయమే ఉచిత వాస్తు సలహాల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ, వాస్తు అనేది చాలా సూక్ష్మంగా ఉంటుంది.
ఒక తూర్పు ఆగ్నేయం నడక ఉంటుందనుకోండి, లేదా ఉత్తర వాయువు నడక ఉంటుంది, లేదా నైరుతి నడక ఉంటుంది. ఇలాంటి చెడు నడకలు ఉన్నప్పుడు అక్కడ ఒక చిన్న దారము కట్టించి ఆ నడకలు అలా నడవకుండా ఉచ్చస్థానాలైన తూర్పు ఈశాన్యాల వైపు నడిచేలా చేస్తే
వాళ్ళకి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా గుర్తించి వాళ్ళు ఇచ్చే ఉచిత ఇల్లు కానీ, బిల్డింగులు కానీ, గవర్నమెంట్ బిల్డింగులు కానీ, డ్యాములు కానీ ప్రతి ఒక్కటి వాస్తు ప్రకారం నిర్మిస్తే మనం ఖచ్చితంగా అభివృద్ధి అవుతాము. మనం అభివృద్ధి కావడమే కాక విశ్వాన్నే అభివృద్ధి చేసే శక్తి వాస్తుకు ఉంది అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ వాస్తు పాటించాలని కోరుతున్నాను. వాస్తు పాటించడం ద్వారా మనం అభివృద్ధి చెందడమే కాక చుట్టుపక్కల వాళ్ళను కూడా అభివృద్ధి చేయాలనే సంకల్పంతోనే ఈ ఉచిత వాస్తు ఏర్పాటు చేశాము. ఈ ఉచిత వాస్తుని బీదవారందరూ ఉపయోగించుకోవాలని, డబుల్ ఫ్లోరు, ట్రిపుల్ ఫ్లోరు, కొత్త ప్లాన్లు వాళ్ళు ఇలాంటి వారు నాతోనే అని కాకుండా ఎవరినైనా వాస్తు పండితుల్ని పిలుచుకొని వెళ్ళి మీరు వాస్తు ప్రకారం కొత్త ఇండ్లు ప్లాన్లు, కొత్త ఇండ్లు నిర్మించుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేదానికి ప్రజలు ఇక్కడ వస్తున్నారు కాబట్టి ఇస్తున్నాము. మాకు అవకాశం కల్పించిన ఈ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ప్రతి నెల 3వ తేదీ కొనసాగుతూనే ఉంటుంది. దానికోసం వచ్చేవారు ఫోన్లు చేయొద్దండి దయచేసి. అడ్రస్ మరొక మారు చెప్తాను, భూమానందాశ్రమము మడకశిర అని గూగుల్ మ్యాప్ లో కొట్టండి, ఖచ్చితంగా మీకు అడ్రస్ చూపిస్తుంది. హిందూపురం రైల్వే స్టేషన్ అడగండి, ఎవరైనా చెప్తారు. హిందూపురంకి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు. డైరెక్ట్ బస్సుల్లో వచ్చేవాళ్ళు మడకశిర అని, అది ఒక పెద్ద తాలూకా, ఇప్పుడు మండలము కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. గూగుల్ మ్యాప్లో కూడా ఉంటుంది, చూసుకొని మీరు రావాల్సిందిగా తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.